అన్న నమస్తే, ఎట్లుంది మన చేవెళ్లలో పార్లమెంట్ ఎలక్షన్స్ ఎలా ఉంది?
నమస్తే నమస్తే. ఆల్రెడీ Kasani Gnaneshwar గెలుస్తున్నాడు, ఖచ్చితంగా గెలుస్తున్నాడు.
ఖచ్చితంగా ఎంత మెజారిటీ వస్తుంది?
దాదాపు 30,000 మెజార్టీతో గెలుస్తున్నాడు.
మరి కాంగ్రెస్ రంజిత్ రెడ్డి కూడా గెలుస్తామంటారు,
రంజిత్ రెడ్డి రంగులు మారుస్తున్నాడు కాబట్టి జ్ఞానేశ్వర్ గెలుస్తున్నాడు. ఎందుకంటే ఒక అవకాశం ఇవ్వాలి.
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా వస్తున్నాడు.
అవును, ఇంతకుముందు కూడా ఆయన కూడా చేసిండు కాబట్టి ఒక అవకాశం మేము జ్ఞానేశ్వర్కి ఇవ్వాలనుకుంటున్నాము. ఇద్దరు చేసిరు ఆల్రెడీ, ఇద్దరి పరిపాలన చూసినాము కాబట్టి మేము కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలని మేము కోరుకుంటున్నాము.
కాంగ్రెస్ పరిపాలన గురించి ఏం చెప్తారు? 4 నెలలు అయింది కదా, ఏం చేయాలి?
ఏం చేయలేదు. ఇప్పుడు ఏం చేయలేదంటే 2000 ఇస్తా, 2,500 ఇస్తాను ఆడపిల్లకు ఏం లేదు, ఫ్రీ బస్ ఇచ్చింది. తర్వాత చేసినటువంటి 5 గ్యారెంటీలో ఒకటే ఒక గ్యారంటీ, ఆ బస్సు ఒకటే చెప్పింది తప్పితే మిగతా అన్ని అట్లే ఉన్నాయి. ఏం చేయలేదు కూడా కాంగ్రెస్.
ఇప్పుడు తెలంగాణలో 17 ఎంపీ స్థానాల్లో brs ఎన్ని గెలుస్తుంది?
మీరే 10 గెలుస్తుంది.
10. అంటే మన మొత్తానికైతే చేవెళ్లలో Kasani Gnaneshwar భారీ మెజారిటీతో గెలుస్తారు.
గెలుస్తున్నాడు.
ఓకే అన్న, thank you.
నమస్తే అన్న.
ఎట్లుంది చేవెళ్లలో రాజకీయాలు?
ఎట్లుందన్న? రెడ్డిల ప్రభుత్వం ఉందన్న మొత్తము. కాంగ్రెస్ వచ్చిన రెడ్డిల ప్రభుత్వం ఉంది. కేసీఆర్ ఓడిపోయినందుకు ఎందుకు ఓడిపోయారు, ఏముందని మొత్తం అందరు ఆలోచిస్తున్నాం. ఇప్పుడు మేము
మరి ఇప్పుడు ఈసారి ఎవరు గెలుస్తారు చేవెళ్లలో?
చేవెళ్ళ టీఆర్ఎస్ గెలిపించుకున్నారనుకుంటున్నాం అన్న.
Kasani Gnaneshwar ఎంత మెజారిటీ వస్తుంది?
Kasani Gnaneshwar రావచ్చు అన్న, 50 నుంచి 60 వేల మెజార్టీ రావచ్చు.
మరి బీజేపీ కాంగ్రెస్ రంజిత్ రెడ్డి, కొండ విశ్వేశ్వర రెడ్డి మేము కూడా గెలుస్తామంటారు.
రంజిత్ రెడ్డి మొన్నటి దాకా ఉండి నిన్నటి దాకా ఉండి అందరికి వెన్నుపోటు పొడిచి అవతలకి పోయినోడు. ముందుగల మేమేస్తేనే గెలిచినోడు రంజిత్ రెడ్డి. మేము వేయకుంటే ఆయన రంజిత్ రెడ్డికి గెలుస్తుండే. ఇప్పుడు అదే చేసిన మన దగ్గర ఆయనకు ఏమైందో ఓటమి రుచి చూపెట్టాలని ఆశిస్తాం.
ఈ 4 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
ఏమి అన్ని ఇస్తాం మన 2 లక్షల రుణమాఫీ ఎటు వాయే, రైతు బంధు ఎటు వాయే, కళ్యాణ లక్ష్మి ఎటు వాయే, ఏది ఒకటి లేదు. బస్సు వీరు అంటాడు, కరెంట్ వీరు అంటాడు, ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఏమి ఇయ్యకొచ్చిండు కూడా మొత్తానికి ఏం లేదు. గెలిపించిన పాపానికే ఇదంతా వచ్చింది. మార్పు మార్పు కావాలంటే ఈ మార్పు వచ్చింది కాంగ్రెస్ లో.
మళ్ళీ కేసీఆర్ రావాలంటారు.
కేసీఆర్ 100% నెక్స్ట్ వచ్చే సీఎం ఆయన నెక్స్ట్ అయితే
ఫైనల్గా అయితే Kasani Gnaneshwar గెలవాలంటారు చేవెళ్ళ నుంచి.
100% 60-70 వేల మెజార్టీ ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకేనా, thank you.
Okay.